ఈ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ ఈ అబ్బాయిని ఇంతలా మోసం చేయడం వాళ్ళ ఆవిడకి అస్సలు నచ్చక రోజు ఈ అబ్బాయితో గొడవ పెట్టుకునేదంట. నిన్ను మీ ఫ్యామిలీ ఇంతలా మోసం చేసినా సరే మళ్ళీ నువ్వు వాళ్ళని ఎందుకు నమ్ముతున్నావు, ఎలా నమ్ముతున్నావు అని చెప్పి గొడవాడేది వాళ్ళ హస్బెండ్ తో. దానికి వీళ్ళ హస్బెండ్ చెప్పిన సమాధానం, ఎవరో కష్టపడి సంపాదించింది మనకు అవసరం లేదు, మనం కష్టపడి మన ఆస్తిని మనమే సంపాదించుకుందాం అని చెప్పి వీళ్ళ ఆవిడతో వాళ్ళ హస్బెండ్ చెప్తూ ఉండేవారంట. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ చేసిన మోసాన్ని మర్చిపోయి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఉండేవారు. కొన్ని రోజులకి వాళ్ళు పంచుకున్న డబ్బులు అయిపోయి ఈ అబ్బాయి వాళ్ళ అక్క మళ్ళీ వాళ్ళ అమ్మతో ఈ అబ్బాయిని డబ్బులు అడిగించడం మొదలుపెట్టి ఈ అబ్బాయి నుంచి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన డబ్బు వాళ్ళకి దొరకకపోయేసరికి వీళ్ళ అక్కకి బాగా పిచ్చి పెట్టేసి ఎలాగైనా వాడి నుంచి డబ్బు రాబట్టుకోవాలని ఏం చేసింది, వీడి మీద వీళ్ళ ఆవిడ మీద లేనిపోని వాళ్ళ అమ్మకి చెప్పి వీళ్ళిద్దరి మీద కక్ష పెంచుకునేలాగా చేసింది వాళ్ళ అక్క. ఈ విషయం పాపం ఇక్కడున్న అబ్బాయికి తెలియలేదు కదా. ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ లీవ్కి వెళ్ళారు. ఈ సిక్స్ మంత్స్ లో వాళ్ళ అక్క ఏం చేసింది, వీళ్ళ అమ్మ మైండ్ సెట్ మొత్తం మార్చేసింది. మంచిగా ఉండే వాళ్ళ అమ్మని ఒక క్రూరమైన మృగంలా మార్చింది. ఇంకా ఈ కొడుకు లీవ్కి రాగానే అప్పటికే పగతో రగిలిపోతుంది కదా వీళ్ళమ్మ వీళ్ళ మీద. ఇంకా వీళ్ళింటికి రాగానే అక్కకి ఆడపిల్ల కట్నం కావాలని చెప్పి మొదలు పెట్టింది గొడవ. నేను ఇవ్వను అని చెప్పి నిరాకరించేసరికి ఫస్ట్ టైం అంటే ఆవిడ పైన కొడుకు ఎదురు తిరగడం, అది భరించలేని తల్లి ఏం చేసిందంటే.